హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో ఎమ్మెల్యేగా కావ్య గెలుపుతో కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు చేపట్టిన తిరివీధి ప్రసాద్ పాదయాత్ర గౌరవరం చేరుకోగానే ప్రముఖ జబర్దస్త్ యాక్టర్ బిట్రగుంట వాసి శాంతి స్వరూప్ తిరివీధి ప్రసాద్ కు అభినందనలు తెలిపి పాదయాత్రలో పాల్గొన్నారు. తిరివీధి ప్రసాద్ చేపట్టిన పాదయాత్ర మంచి శుభ పరిణామం అని తమ అభిమాన నాయకుడిపై అభిమానం చాటుకున్నారని శాంతి స్వరూప్ అన్నారు.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. సో మన కావలి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలుపొందినటువంటి మన కావ్య కృష్ణారెడ్డి గారు, ఆయన అనుచరులైనటువంటి ప్రసాద్ గారు, బాలాజీ గారు అది పురస్కరించుకొని ఈరోజు మంచి మెజారిటీతో వస్తే పాదయాత్ర మీద మన కొండబిట్రగుంటకు నడుచుకొని పాదయాత్ర మీద వస్తారని చెప్పి అనుకున్నారు సారు ఇద్దరు కూడా. ఈరోజు అనుకున్న మాట ప్రకారం ఈరోజు మంచి మెజారిటీ ఇచ్చారు కావలి ప్రజలు. అలాగే ఆ మాట ప్రకారం సారు వాళ్ళు కూడా ఆ మొక్కు తీర్చుకోవడానికి పాదయాత్ర మీద కావలి నుండి మన కొండబిట్రగుంటకు నడుచుకుంటూ వెళ్తున్నారు. అయితే నాకు నిన్న ఫోన్ చేసి మేము ఇలాగా సారుకి అనుకున్నాము, పాదయాత్ర మీద వెళ్తున్నాము, మీరు కూడా వస్తారంటే నేను ఖచ్చితంగా, ఎందుకంటే నేను కావ్య సారికి ఎప్పుడు నేను ముందుంటాను. ఎందుకంటే ఈరోజు నాకు చాలా, ఎందుకంటే కష్టం తెలిసిన మనిషి, ఎవరు ఎలా ఏంటి అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచింపజేసే మనిషి కాబట్టి, ఎందుకంటే కష్టాల నుంచి తను వచ్చారు కాబట్టి ఈరోజు ఎవరు ఏ కష్టంలో ఉన్నారో ఆ కష్టం తీర్చడం కోసమే ఆయన ఎప్పుడు ముందుంటారు. ఆయన బేసిక్గా ఏ పదవి లేనప్పుడే ఎవరైనా ఇంటికి పోయి సార్ ఇల్లు కట్టుకుంటున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం సార్, పేద మాకు ఆరోగ్యం బాగాలేదు సార్ అంటే ఆయన ముందు వెనక చూడకుండా ఆయన చేతిలో సాయం చేస్తారు అప్పుడు ఏం పదవి లేనప్పుడు. కానీ ఇప్పుడు పదవి పదవి లేనప్పుడు అంత చేశారంటే పదవి ఉన్నప్పుడు ఇంకెంత చేస్తారు చెప్పండి. కాబట్టి సో కావలికి కలు అలుముకున్న ఆ చీకటి అని పొరలు అవి తొలగిపోయాయి. ఇప్పుడు కావలి నియోజకవర్గం మనకి తొందరలోనే చాలా డెవలప్మెంట్ ఉంటుంది, చుట్టుపక్కల గ్రామాలు కూడా డెవలప్మెంట్ ఉంటుంది. సార్ ఒకటే అన్నారు, నేనేందో నా నన్ను నమ్మి ఇంత మెజారిటీతో నన్ను గెలుపొందించిన ప్రజల కోసం నేను చెయ్యాలి అనేసి ఆయన ఒకటే సంకల్పం, ఏమి చేయాలి ఏమి చేయాలి ఆ ఇదిలోనే ఉన్నారు. సో ఆయన మేనిఫెస్టో చాలా ఉంది, ముందు ముందు కూడా అందరం చూడబోతున్నాము.
చక్కగా. సో ఈరోజు ఇంకోటి మన బాలా సార్ ప్రసాద్ సార్తో గారితో కలిసి నేను కూడా నడవడం చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా ఎందుకంటే కావలి వాస్తవ్యులమే కాబట్టి. So thank you thank you so much. అలాగే ఇదంతా కూడా కవర్ చేసినటువంటి మా మీడియా మిత్రులందరూ కూడా thank you so much.
Kavya Krishna Reddy గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
Yeah.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.